మన తండ్రి అయిన దేవునికి, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుకు, పరిశుద్ధాత్మకు కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మనకి నూతన దినాన్ని ఇచ్చి, మనకి ఆరోగ్యమును ఆయుష్నిచ్చి, ఆయన వాక్యాన్ని ధ్యానించే కృప మనకు దయచేసిన దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ దిన ధ్యానం కొరకు దినవృత్తాంతము రెండవ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం చూసుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. దేవుడి వాక్యం ద్వారా మనల్ని దీవించును గాక. ఆమేన్. ఇక్కడ ఈ వాక్యము దేనికోసం చెప్పబడింది అంటే, మందిరాన్ని కట్టించిన సొలొమోను మహారాజు ప్రతిష్ఠించిన తర్వాత దేవుడు ఆయనకి ప్రత్యక్షమయ్యి తెలియచేస్తున్న మాటలు ఇవి. మందిరం ప్రతిష్ఠించి అనేక విషయాలు, అనేక అంశాలు ఆయనకి విజ్ఞాపన చేసుకున్నప్పుడు వాటన్నిటిని నేను నెరవేరుస్తానని చెప్పి తండ్రి అయిన దేవుడు ఈ మాటలు కూడా ఆయనకి తెలియచేస్తున్నారు. ఏమని అంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తన చెడు మార్గములను విడిచిన యెడల. నా పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించుకోవాలి. మొదటగా మనకి మనం తగ్గించుకోవాలి. తండ్రి అయిన దేవుని ఎదుట, మన దేవుడిని ఎదుట మనము తగ్గించుకోవాలి. చెడు మార్గంలో ఏమన్నా ఉంటే వాటిని విడిచిపెట్టుకోవాలి. ప్రార్థన చేసి మనల్ని ఏమంటున్నారు? ప్రార్థన చేయమంటున్నారు. మనల్ని తగ్గించుకోమంటున్నారు, మనల్ని ప్రార్థన చేయమంటున్నారు, మన చెడు మార్గంని విడిచిపెట్టుకోమంటున్నారు. అప్పుడు ఏం జరుగుతుందట? ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని, ఆకాశంలో దేవుడు మన ప్రార్థన వింటాడు. విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. మన దేశం కొరకు మనం ఎంతగానో ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనం చూస్తున్నాము, ఇజ్రాయేలీలు పాపం చేసినప్పుడల్లా ఏదో ఒక కీడు వస్తూ ఉండేది. మరలా వాళ్ళు దేవుణ్ణి వేడుకున్నప్పుడల్లా ఆ కీడు నుండి వారు తప్పింపబడేవారు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, అనేక చోట్ల యుద్ధాలు, భూకంపాలు, వరదలు, చాలా బీభత్సమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే విధానాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే మన దేవుణ్ణి మనము వేడుకోవాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, చెడు మార్గంని విడిచిపెట్టుకోవాలి. ఈ మూడు కార్యాలు చేసి మన దేశం కోసం మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పక దేశమును స్వస్థపరిచేదను అంటున్నారు. మన దేశంలో మనం ఉంటున్నాం కాబట్టి మన దేశం కోసం మనం ప్రార్థన చేయాలి. మన దేశ అభివృద్ధి కోసం మనం ప్రార్థన చేయాలి. మన దేశంలో క్షామం లేకుండా ప్రార్థన చేయాలి, తెగులు లేకుండా ప్రార్థన చేయాలి, యుద్ధ భయములు లేకుండా ప్రార్థన చేయాలి. ఇవన్నీ సంభవిస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూ ఉన్నామో అప్పుడు మన ప్రార్థన ఆకాశం నుండి దేవుడు మన ప్రార్థన విని వారి దేశమును స్వస్థపరుస్తాను అంటున్నారు. కరోనా టైంలో మనకి ఎంతో ప్రమాదకరమైన పరిస్థితి చూసాం కదా. చాలా మంది విజ్ఞాపన చేసి ఉంటారు, చాలా బలమైన ప్రార్థనలు కూడా చేసి ఉంటారు. అందుకే దేవుడు మన దేశాన్ని స్వస్థపరిచి ఈనాటి వరకు ఆ తెగులు మరలా రాకుండా మనల్ని కాపాడాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విధముగా మనము తెగుల నుండి కాపాడబడాలి అంటే, మనము ప్రమాదముల నుండి కాపాడబడాలంటే, మనము యుద్ధ భయముల నుండి కాపాడబడాలంటే, భూకంపముల నుండి, వరదల నుండి కాపాడబడాలంటే మనం ఏం చేయాలి? అవి ఒకవేళ సంభవించినా లేకపోతే ఇతర ప్రాంతాల్లో సంభవించినా మనము ఆయన సన్నిధిలో చేరి ఆయన మనం తగ్గించుకొని మనం ఒక చెడు మార్గంను విడిచి మనం ప్రార్థన చేసి ఆ పరిస్థితులు కలిగిన ప్రతి ప్రాంతాన్ని విడిపించలాగిన, దేశమును బాగు చేయలాగిన, దేశము స్వస్థపరచలాగిన దేవునికి విజ్ఞాపన చేయాలని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మనం ఆ విధముగా ఆశీర్వదింపబడదుం గాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, మా రక్షకుడా, మా విమోచకుడా, ఆత్మదేవా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయ కాలంలో ప్రభువా మీరు ఇచ్చిన వాక్యం కొరకు స్తోత్రములు ప్రభువా. నైనా మా ప్రభు మా దేశంను బాగు చేస్తానని తెలియచేసిన దేవా, ఏ కరువులే గాని, కాటకములే గాని, చీడ పెరడలే గాని, నైనా యుద్ధములే గాని, మరి ఏది వచ్చినప్పటికీ ప్రభువా మేము ప్రార్థన చేసినప్పుడు మమ్మల్ని మేము తగ్గించుకొని నైనా ప్రార్థన చేసినప్పుడు ప్రభువా మీరు ఆకాశం నుండి మా ప్రార్థనలు విని మా దేశంను బాగు చేస్తానని వాగ్దానం చేసిన దేవా మీకు స్తోత్రములు ప్రభువా. వింటున్న బిడ్డలకు కూడా నైనా ఆ విధముగా నైనా మా తండ్రి తగ్గించుకొని ప్రార్థన చేసి చెడు మార్గం విడిచిపెట్టి మిమ్మల్ని వెదకి ప్రభువా వారికి నైనా ఎదురైన ప్రతి సమస్యను, ప్రతి కీడును, ప్రతి వ్యాధిని ప్రభువా నాయన మీ కృప ద్వారా తొలగించుకునే భాగ్యం దయచేసే దేవుడు అయినందుకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి పేరిట ఈ మనవులు మీ పాదముల యొద్ద వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.